ఇక ప్రళయం rabothundha? Brammamgaru చెప్పినది 100% జరిగి తీరుతూ ఉందా? అది అతి త్వరలోనే తీరుతుందా అని మనకు చాలామందికి ఇప్పటికే ఎన్నో సందేహాలు ఉన్నాయి. అంటే Brammamgaru చెప్పిన వాటిలో ఇప్పటికే చాలా వరకు జరిగి ఉన్నాయి. అందులో ఇప్పుడు గుంటూరులో మరియు విజయవాడలో అధిక వరదలతో పెద్ద పెద్ద ఫ్లోర్లు, బిల్డింగ్లే మునిగిపోతూ ఉన్నాయి. అధికంగా వరదలు వచ్చి వాటి యొక్క ఎత్తు ఎంత ఉన్నప్పటికీ అందులో కూడా నీరు అనేది నిండిపోయింది. అంతటి ఎక్కువ వరదలు, నీరు అనేది వస్తుంది. అయితే విజయవాడ యొక్క కనకదుర్గమ్మ ఆలయం చాలా ఫేమస్. ఆ ఆలయంలో ఉన్న దుర్గామాత యొక్క ముక్కు పుడకను కృష్ణానది తాకితే గనక ఇక ప్రళయం తప్పదు అని Brammamgaru కాలజ్ఞానంలో వివరించారు. ఒకవేళ అదే జరిగితే విజయవాడలో వచ్చిన వరదల వల్ల ఇక చాలా రకాల ముప్పులు తప్పవు. అంతేకాదు, ఇప్పటికే చాలా రకాల వరదలు అధిక ఎక్కువ ఎప్పుడూ లేనంతగా వచ్చి వరదలు అనేవి అందరినీ ఆశ్చర్యపరుస్తూ ఉన్నాయి. ముఖ్యంగా చాలామందిని ఇబ్బందుల పాలు చేస్తూ ఉన్నాయి. పెద్ద పెద్ద అపార్ట్మెంట్సే మునిగిపోయాయి. అలానే కృష్ణానది ఒకవేళ పొంగి కనక దుర్గమ్మ తల్లి యొక్క ముక్కు పుడకని తాకితే గనక ఇక మనకు ప్రళయం వస్తుంది అనడంలో సందేహం లేదు. ఇక ప్రళయం వచ్చినా కూడా ఆశ్చర్యపడవలసిన అవసరమూ లేదు. ఎందుకంటే ఇప్పటికే Brammamgaru చెప్పిన వాటిలో చాలా అంటే చాలా వరకు జరిగాయి. అగ్గివాన కురుస్తుంది అని, అందులో ఎంతోమంది దరిద్రులు మరియు పాపులు కొట్టుకుపోతారు అని, అలానే పేదల ఇల్లు నీతులతో ఉంటుంది అని, నీతి మాలిన వారి ఇల్లు ఐశ్వర్యంతో ఉంటుంది అని Brammamgaru కాలజ్ఞానంలో వివరించారు. అంటే అబద్ధపు మాటలు ఆడి మందిని ముంచిన వారి ఇల్లు అనేది పెరుగుతూ ఉంటుంది. నీతి నిజాయితీతో ఉండే ఇల్లు ఎప్పుడైనా సరే పేదరికంతోనే ఉంటుంది అని Brammamgaru ఎప్పుడో కాలజ్ఞానంలో వివరించారు. ఇక ఇప్పుడు గుంటూరులో, విజయవాడలో వస్తున్నటువంటి వరద నీటి కారణంగా కృష్ణానది ఎక్కడ పొంగి అమ్మవారి యొక్క ముక్కు పుడకను, అంటే విజయవాడ కనకదుర్గమ్మ యొక్క ముక్కు పుడకను ఎక్కడ తాకుతుందో అని భయాందోళనకి గురి అవుతూ ఉన్నారు ప్రజలు. అయితే చూడాలి మరి, ఇక్కటితో వర్షాలు వరదలు ఆగిపోతే ఇక మనకు ఆ ముప్పు తప్పినట్లే. కాదని ఇక ప్రళయం వచ్చేదే ఉంటే తప్పదు, ఇంకా కృష్ణమ్మ పొంగి కనక దుర్గమ్మ యొక్క ముక్కు పుడకను తాకుతుంది. ఇక వేచి చూడాల్సిందే ఏం జరగనుందో. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.